హలో ఫ్రెండ్స్, మేమైతే సంక్రాంతి అయిపోయాక అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. సో అమ్మమ్మ అయితే మాకు చికెన్ తిని బోర్ కొడుతుందంటే చేపలు అయితే తీసుకొచ్చిందండి. సో చేపల కూర అయితే అమ్మమ్మ చాలా బాగా వండుతుంది. సో ఎలా ప్రిపేర్ చేస్తుందో చూపిస్తాను. ముందుగా చేపల్ని మొత్తం స్మెల్ రాకుండా 3 or 4 times అయితే రాక్ సాల్ట్తో కడిగేసిందండి. ఆ తర్వాత ఆ లెమన్ జ్యూస్ని కూడా పిండి ఇలా కడిగి ఒక 5 మినిట్స్ తర్వాత కడిగేసింది మొత్తము. ఆ తర్వాత ఇందులోకి తగినంత కారము, పసుపు, జీలకర్ర మెంతుల పౌడర్ని యాడ్ చేసి అలా 5 మినిట్స్ అయితే వదిలేసింది. ఆ తర్వాత ఇందులోకి చింతపండు గుజ్జును కూడా యాడ్ చేసి అలా పక్కన పెట్టేసిందండి. మొత్తం ముక్కలకి పట్టించడం వలన పీసెస్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత ఒక గిన్నెలోకి తగినంత ఆయిల్ని అయితే యాడ్ చేసుకుంది. ఇందులోకి 2 ఆనియన్ అయితే కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి జీలకర్రని యాడ్ చేసుకొని ఆ తర్వాత ఆనియన్స్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ని బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకొని ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయాక ఇందులోకి కొంచెం పసుపునైతే యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం పసుపుని ముక్కలకి పట్టించేసాం కదా, సో ఇక్కడ కొంచెం అయితే యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి కలుపుకొని కొంచెం లో ఫ్లేమ్లో అయితే ఫ్రై చేసుకున్నాక ఇందులోకి చేప ముక్కల్ని అయితే యాడ్ చేసుకోవాలండి. చేప ముక్కల్ని యాడ్ చేసుకున్నాక ఇందులోకి తగినంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఎప్పుడైనా కానీ చేప ముక్కల్ని అంట గరిటె పెట్టి తిప్పకూడదండి. ఒక క్లాత్తో పట్టుకొని ముక్కల్ని అటు ఇటు కుదుపుతూ ఉండాలి, అంతే. అలాగే లో ఫ్లేమ్లో 10 to 15 minutes వరకు అయితే కుక్ చేసుకోవాలి. ఇంకా మనకి గ్రేవీ కావాలనుకుంటే ఇంకా కొంచెం పులుసుని, చింతపండు పులుసుని అయితే యాడ్ చేసుకోవాలండి. పులుపు ఎక్కువగా లేకుండా కుక్ చేసుకుంటే చేపల పులుసు ఎంతో టేస్టీగా ఉంటుందండి. చాలా టేస్టీగా అయితే ఉంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.